నమస్తే వెల్కమ్ మీడియా నేను మీ మన ఆయుర్వేదం అందరికీ స్వాగతం సో కొంత లేట్ అయింది కానీ మళ్ళీ మనం ఆంజనేయ రాజు గారితో ఉన్నాము ట్రెడిషనల్ హీరోల్ ఇంకా హెడ్బలిస్ట్ ఎంతో మందికి ఇక్కడ వచ్చినప్పుడు నా కళ్ళతో ప్రత్యక్షంగా చూస్తున్నాను అనమాట చాలా మంది లైఫ్ సేవ్ చేస్తున్నారు సో ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి అడిగి తెలుసుకుందాము కిడ్నీ స్టోన్స్ గురించి వివరంగా అసలు ఎందుకు వస్తాయి ఏ సైజులో ఉంటే మనం భయపడాలి వీటన్నిటి గురించి వచ్చినప్పుడు ఏం చేయాలి ప్యానిక్ అవ్వకుండా కిడ్నీ స్టోన్స్ అనేవి చాలా సర్వసాధారణ మందుల్లో వస్తాయి కాకపోతే కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు ఈ విషయం గురించి తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వైపు నుంచి ఒక చిన్న ఏంటంటే మీరు ఒక వీడియో త్రూ మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్ ని అవి కొంచెం వాళ్ళతో మాట్లాడించి ఎవరైతే తగ్గుతుందో అంటే నాట్ ఫర్ ప్రమోషన్ నాట్ ఫర్ మన పబ్లిసిటీ గురించి కాదు సార్ ఆ డిసీజ్ ఎవరికైతే ఉందో ఇంకెవరైతే మీ దగ్గరకు రావాలి ఏళ్ల తరబడి బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఇంకా హెల్ప్ చేయాలని అయితే మా వైపు నుంచి కోరుకుంటున్నాము సో అలాగే ఈరోజు కిడ్నీ స్టోన్స్ గురించి మాట్లాడుకుందాం సార్ ఎందుకు వస్తాయి ఒకవేళ పర్టికులర్ రీజన్స్ ఉంటే అవి అవాయిడ్ చేసుకుంటే రావు కాబట్టి వచ్చే కారణాలు ఏంటి తర్వాత చికిత్స ఇదంతా మాట్లాడదాం కిడ్నీ స్టోన్స్ అంటే అనేక కారణాలు ఉంటాయమ్మా అలాగే కిడ్నీ స్టోన్స్ అనేది అన్ని ఒక రకం కాదండి ఇందులో రెండు మూడు రకాలు ఉంటాయమ్మా అసలు ఎందుకు వస్తాయి అంటే ఏమవుతుందంటే ఈ కిడ్నీలు ఫిల్టర్ చేయలేకపోయినప్పుడు కిడ్నీలో ఇసుక లాంటివి లేకపోతే ఏదైనా ఒక హార్డ్ మెటల్ లాంటిది కానీ ఇలాంటివి జామ్ అయిపోయినాయి అనుకోండి మన బాడీ నేచర్ ఏంటంటే ఏదైనా సరే బాడీకి ఇది ఉండకూడదు ఇక్కడ బాడీకి దీంతో పని లేదు అనుకున్నప్పుడు దాన్ని బయటికి పంపేస్తున్నాము పంపలేనప్పుడు ఏం చేస్తున్నాం దాని చుట్టూరు ఒక కాల్షియం కవర్ లాంటిది వేసేసి దాన్ని దాచేయడానికి చూస్తుంది దాన్ని అప్పుడు ఏమవుతుంది ఆ కాల్షియం కవర్ అలా పెరిగి పెద్దదు పెద్దటం అవటం వల్ల ఫోర్ ఎంఎం ఎయిట్ ఎంఎం టెన్ ట్వంటీ ఎయిటీన్ ఇలా పెరుగుతూ ఉంటుంది అనమాట సైజ్ ఎంత సార్ స్టోన్ పెద్దది అదే పెద్దది ఎయిటీన్ ఎంఎం వాళ్ళు కూడా ఎయిటీన్ ఎంఎండా అటువంటి వాళ్ళకి మనం మన దాంట్లో తగ్గదేమో అని నేను వద్దని చెప్తాను టోల్ ఏం దాకా తగ్గినాయి అని కస్టమర్సే చెప్తూ ఉంటారు మా క్లయింట్సే చెప్తూ ఉంటారు అంటే ఇది కూడా ఎలా అంటే ఓల్డ్ టౌన్ నుంచి ఎవరో ఫోన్ చేస్తే సిక్స్ ఎంఎం దాడి తగ్గమంటే లేదు సార్ మా ఫ్రెండ్స్కి ఇచ్చారు మీరు టోల్ ఏమం కూడా తగ్గినాయి అంట మీరు తగ్గినా తగ్గపోయినా మంది ఇవ్వండి సార్ నేను వచ్చి పట్టుకెళ్తానని వచ్చి పట్టుకెళ్ళాడు అనమాట అప్పుడు మనకు తెలిసింది అంటే మనం ఎలా తగ్గింది లేదని మళ్ళీ అడగం కదమ్మా మంది ఇచ్చేస్తాం మళ్ళీ రారు సాధారణంగా లేదు తగలేదంటే రెండోసారి వస్తారు ఇక్కడ ఎలా ఉంటుందంటే కిడ్నీ స్టోన్స్ అంటే కిడ్నీలో ఒక్కటే కాదు గాల్ బ్లాడర్లు ఉంటాయి మూత్ర నాళంలో కూడా ఫామ్ అవుతూ ఉంటాయి ఈ కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్లో కానీ ఇలాంటి చోట్ల ఫామ్ అయ్యి అది పట్టించుకున్నప్పుడు ఏమవుతుందంటే పెద్దది అయిపోవటం వల్ల స్కిన్కు అంటుకుపోవటం వల్ల కొంచెం ఆపరేషన్ చేయడం ఇబ్బంది అదే అదేవిధంగా ఈ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాయి కొంతమందికి ఆపరేషన్ చేయించుకున్నాం మళ్ళీ వస్తూ ఉంటాయి అప్పుడు ఏమవుతుందంటే బాడీ ఈ కాల్షియం అనేది ఎక్స్ట్రా ప్రొడ్యూస్ చేస్తుంది ఫిల్టరేషన్ సరిగ్గా లేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తాయేమో అది ఒకటి రెండు సార్లు చేయించుకున్న తర్వాత చేయించుకోకూడదు అస్తమాన ఆపరేషన్ చేస్తే ఏమవుతుందంటే కిడ్నీ ప్రాబ్లం రావచ్చు యూరినరీ ఆర్గాన్స్ ఇబ్బంది పడవచ్చు మ్యాన్ పవర్ పోవచ్చు ఇలాగ సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి అన్నమాట అందుకు అస్తమానం చేయటం అవదండి రెండు మూడు సార్లు చేయించుకున్నాక డాక్టర్లు ఇంకా కుదరదని చెప్తారు అటువంటి వాళ్ళు ఏంటంటే కిడ్నీ స్టోన్స్ కాల్సికేషన్ ఉందమ్మా ఫాస్ఫరస్ ఉంది అట్ ద సేమ్ టైమ్ స్పెర్మ్ రిలీజ్ అవ్వకపోయినప్పుడు అది ఎక్కడైనా జామ్ అయినా కూడా అది స్టోన్ కింద ఫామ్ అవడానికి అవకాశం ఇది ఆయుర్వేద శాస్త్రంలో చెప్పిందమ్మా అయితే అన్ని కాల్సికేషన్ అని అంటారు కానీ ఆయుర్వేద శాస్త్రంలో చాలా స్పష్టంగా ఫాస్ఫరస్ శుక్రం స్పెర్మ్ కాల్షియం ఇన్ని రకాలుగా స్టోన్స్ రావడానికి అవకాశం ఉంది అనేది చాలా క్లియర్ గా రాసి ఉందండి అందులో కాకపోతే ఈ రిలీజ్ వచ్చేది చాలా తక్కువగా చాలా తక్కువగా ఉంటాయమ్మా అదే విధంగా సీ సైడ్ ఉన్న వాళ్ళు పల్లెకారులు అంటాం ఫిష్మెన్ వాళ్ళు డైలీ రెండు పూట్ల కాల్షియం తింటారు కాబట్టి వాళ్ళకి రావడానికి అవకాశం ఉంది ఎక్కువగా డైలీ ఫిష్ తింటారు కదా ఆ కేసెస్ ఎక్కువ వస్తూ ఉంటాయి అంటే నేను భీమవరం అమ్మ మా ఏరియా భీమవరం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వస్తున్నానని తెలిస్తే చాలా మంది వస్తూ ఉంటారు నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకుని నాకు చెప్పకుండానే మీరు వచ్చారంట కదా సార్ మా కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి వస్తున్నాం అని ఆ ఏరియాలో ఎక్కువ కేసులు వస్తాయి ఓకే నేను వెళ్ళినట్టు కూడా చెప్పనమ్మా లేకపోతే ఎందుకంటే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా అక్కడ పేషెంట్లను చూడడం అయిపోతుంది అందుకేంటంటే వెళ్తున్నట్టుగా చెప్పను ఎవరి ద్వారా అయినా తెలిసిందనుకోండి మీరు వస్తున్నారంట కదా సార్ అని అప్పుడు వచ్చేవాళ్ళు పేషెంట్లో ఎక్కువ కిడ్నీ స్టోన్స్ వాళ్ళు వస్తూ ఉంటారు కిడ్నీ స్టోన్స్ వాళ్ళు కూడా ఫిషర్మెన్ ఎక్కువ వస్తారు అని చేత నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటేనేమో వాళ్ళు డైలీ రెండు పూట్ల ఫిష్ తింటారు కాబట్టి కాల్షియం వచ్చిందని అలాగే కాల్షియం కూడా అక్కర లేకుండా కూడా కాల్షియం వాడేస్తూ ఉంటారమ్మా చాలా మంది దానివల్ల కూడా రావడానికి అవకాశం ఉంది సప్లిమెంట్ గా మన బాడీకి ఎంత కావాలి అంత వాడుకోవాలి కానీ డాక్టర్ గారు ఒకసారి రాశారు కదా కిడ్నీ మన కాల్షియం మంచిది అన్నారని ఇంక మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళారు సంవత్సరాల తరబడి ఉంటారు దాని వల్ల కూడా రావడానికి అవకాశం ఉంది ఇలాగా అనేక రకాలనమాట బ్లాకేజ్ వల్ల వస్తుంది అలాగే దీని కిడ్నీ స్టోన్స్ అనే కంటే స్టోన్స్ అంటే రైట్ అమ్మ ఎందుకంటే ఓన్లీ కిడ్నీలోనే కాదు కిడ్నీలో ఉన్నది తక్కువ మందికి ఉంటాయి యూరినరీ ట్రాక్ లో కొంతమందికి వస్తాయి కొంతమంది గాల్ బ్లాడర్లు ఉంటాయి ఇలాగ రకరకాల స్టోన్స్ అనమాట ఈ క్యాల్సిఫికేషన్ అనేది హార్ట్ బ్లాక్ కింద ఫామ్ అవడానికి కూడా అవకాశం ఉంటుందమ్మా ఫ్యూచర్ ఓకే సార్ ఎలా గుర్తించాలి వీటి లక్షణాలు ఎలా ఉంటాయి వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బంది కలుగుతుంది కిడ్నీ స్టోన్స్ అయితే వికారం అమ్మా విపరీతం పెయిన్ వస్తుందమ్మా కు పొడుస్తుంది వెనక్కి వచ్చి వాళ్ళకి విపరీతం ఇంకా అసలు ఎంత ఎంత మీరు ముందర వీడియో ముందర చెప్పారు కదా సహాయం చేసిన వాళ్ళం అవుతాం ఇలాంటివి చేయటం వల్ల బాధపడిన వాళ్ళకి ఆ ఇబ్బంది తెలుస్తుంది అమ్మా మనం కూర్చొని చెప్పే వాళ్ళకి తెలియదు దొల్లి దొల్లి ఏడుస్తూ ఉంటారు మామూలుగా కాదు ఇద్దరు ముగ్గురు పట్టుకున్నా ఆగరు అంత పెయిన్ వస్తుంది ప్లస్ వికారం వస్తుంది కొంతమందికి వాంతులు అవుతాయి కిడ్నీ అంటే ముందర వస్తుంది అనుకుంటారు కాదు వెనక్కి వస్తుంది అటువంటి అప్పుడు ఒక ఉల్లిపాయ పై తినేస్తే అమ్మ ఆ రసం మింగేసి పూసేస్తే పోగంటలో కూడా కిడ్నీ స్టోన్ పెయిన్ తగ్గడానికి అవకాశం ఉంది జస్ట్ పోగంటే ఇరవై నిమిషాల్లోనే హాస్పిటల్కి వెళ్ళి లోపల పెద్ద ఉల్లి ఉల్లిపాయ నీరు ఉల్లిపాయ ఒక మీడియం సైజ్ అమ్మ అంత బాగా పనిచేస్తుంది ఎందుకంటే అందులో ఫాస్ఫరస్ ఉంటుంది ఈ ఫాస్ఫరస్ స్టోన్స్ ఉంటాయి కదా వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ వచ్చి తగ్గిపోతుంది వెంటనే ఉల్లిపాయ కాల్షియం కూడా తగ్గుతున్నాం మీకు ముల్లంగి దుంపతుంది కదా ఘాటుగా ఉంది బాగా ముల్లంగి ఉల్లిపాయ సలాడ్ కింద తింటే ఈ కిడ్నీ స్టోన్స్ ఎక్కువ ఫామ్ అయ్యేవాళ్ళు డైలీ అన్నంలో తినొచ్చు దీన్ని లైట్గా కొంచెం పెప్పర్ లాంటిది ఏదో వేసుకుని కొంచెం నిమ్మకాయ పిండుకొని లైట్గా సాల్ట్ వేసుకుని డైలీ సలాడ్ కింద కనుక మీరు ముల్లంగి తీసుకుని ముల్లంగి ఆకునే పప్పులు వేసుకుని కూడా వండుకోవచ్చు మనం దుంప తింటే అంత ఆకులు వాడుకోం కానీ ఆకుల్లో ఎక్కువ శక్తి ఈ కిడ్నీ స్టోన్స్ తగ్గించే శక్తి ఆకుల్లో కూడా ఎక్కువ ఉంది ఆ ఆకులు రసం తీసుకుని మీరు ముల్లంగి దుంప రసం కానీ ఒక ట్వంటీ ఎంఎల్ డైలీ తాగితే ఈ కంటిన్యూగా ఫామ్ అయ్యే వాళ్ళకి ఫామ్ అవటం ఆగిపోతాయి ఉన్న స్టోన్స్ కరిగిపోతాయి అంత చక్కగా ముల్లంగి అనేది పనిచేస్తుంది ఈ కిడ్నీ స్టోన్స్ కమ్మా ముల్లంగి చాలా అద్భుతంగా పనిచేస్తుంది ముల్లంగి డైలీ చక్రాలుగా కోసుకుని గా నిమ్మకాయ పెప్పర్ సాల్ట్ లాంటివి వేసుకుని తింటే టేస్ట్ గానే ఉంది ఘాటుగా ఉంటుంది కానీ ఈ ముల్లంగి కూర అనేది ఈ ఫాస్ఫరస్ కాల్షియం వల్ల రెగ్యులర్ గా ఆపరేషన్ చేయించినా మళ్ళీ సంవత్సరానికి ఫామ్ అయ్యేవాళ్ళు ముల్లంగి తింటాం చాలా అంటే చాలా ప్రివెన్షన్గా పనిచేస్తున్నామా క్యూర్ గా పనిచేస్తున్నాం టైమ్ నల్ల ఉలవలు నల్ల ఉలవలు ఉలవలు ఉంటాయి కదండి ఉలవచారు అని మనం పలవలో వేసుకుని తింటా ఉంటాం అదే ఉలవచారు ఈ ఎక్కువగా కిడ్నీ స్టోర్ ఫార్మేషన్ అయ్యే వాళ్ళు ఆ ఉలవచారు వారానికి ఒకటి రెండు సార్లు తాగితే దానివల్ల కూడా ఈ కంటిన్యూగా ఫార్మ్ అయ్యే వాళ్ళకి తగ్గిపోతుంది తగ్గిపోతుంది సార్ ఇప్పుడు మీరు అన్నట్టు ఎయిటీన్ ఏమేమి ఉన్నది చాలా ఎక్కువ అని కిడ్నీ అసలు అంత స్టోన్ ఉన్నప్పుడు ఆపరేషన్ త్రూ కాకుండా మన ఆయుర్వేదం లేదన్నా మెడిసిన్ ఉందా చాలా లేదు ఎంతవరకు మనం ఎయిట్ ఎంఎం వరకు అంటే ట్వెల్వ్ ఎంఎం కూడా తగ్గిందని పేషెంట్లే ఫోన్ చేసి చెప్తున్నారు కానీ ఫైవ్ టు సిక్స్ ఎంఎం ఎయిట్ ఎంఎం అయితే చాలా బాగా ఓకే అది కూడా ఫాస్ఫరస్ అయితే మళ్ళీ మా మందుకు తగ్గదండి దానికి సెపరేట్ ట్రీట్మెంట్ అవుతుంది మళ్ళీ అది వాళ్ళు ఫస్ట్ ఒకటి రెండు డోసులకు తగ్గకపోతే అప్పుడు మార్చి మళ్ళీ ఇస్తాం కానీ ఉల్లిపాయ రెండు ఆట్ల మీద పనిచేస్తుంది ఫాస్ఫరస్ మీద దీని మీద కూడా నేను ఇప్పుడు ఏదైతే ముల్లంగి చెప్పానో అది ఉల్లిపాయ అది కూడా ఫాస్ఫరస్ కాల్షియం రెండు ఆట్ల మీద పనిచేస్తున్నాను కానీ ఉలవల మట్టికి కాల్షియం స్టోన్ మీదే పనిచేస్తాయి కిడ్నీలో స్టోన్స్ ఉండే లక్షణాలు చెప్పుకున్నాం మనం ఇప్పుడు ట్రాక్ లో స్టోన్స్ ఫామ్ అయితే ఎలాంటి ప్రమాదం అమ్మా ఎందుకంటే యూరిన్ పాస్ అవడం సడన్ గా ఆగిపోతా ఉంది ఎప్పుడైతే పెయిన్ వస్తుంది మరి బ్లాడర్ నిండిపోతుంది కదమ్మా చాలా ప్రమాదం అది అప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఒక పైప్ పంపి తీసేస్తారు తీసేసి అప్పుడు స్టోన్ కరగడానికి కానీ ఇట్లకి గానీ ఇస్తారు కానీ మన మెడిసిన్ లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అది ముక్కలైపోయి వెళ్ళడం కానీ అడ్డుపట్టం కానీ ఉండదండి మనం మెడిసిన్ అంటూ వర్క్ చేయటం మొదలు పెడితే అది లిక్విడ్గా మార్పు కరిగిపోతుంది దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ అదండి కానీ ఏంటంటే ఇది కంపల్సరిగా ఇండియన్ కౌ మిల్క్ తోటి చేసుకున్న పెరుగుతోటే మాంద వేసుకోవాలండి ఇంకొకటి ఏదో గేది పెరుగు లేకపోతే మేము ఏదో చెప్పామండి అని మాకు దొరకలేదండి అని అశ్రద్ధ చేసి ఇంకో దానితోటి వేసుకుని తగ్గలేదని కంప్లైంట్ చేస్తారు కానీ శాస్త్రంలో చెప్పున్నది ఏంటంటే ఆవు పాలతోటే వేసుకోమని ఆవు పాలు పెరుగుతోటే వేసుకుంటే కరుగుతుందని ఉందండి వాళ్ళు రాశారు అంటే అదే విధంగా వీళ్ళు చేయాలని అర్థం అలా అండి సో ఎవరికైనా కానీ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయినప్పుడు మనకి అలోపతి మెడిసిన్ కానీ లేకపోతే అటువైపు వెళ్ళడం ఎందుకు ఆపరేషన్ ద్వారా వెళ్ళడం ఎందుకు అన్నప్పుడు ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ తప్పకుండా యూజ్ చేయొచ్చు ఎవరైనా సివియర్గా కిడ్నీ స్టోన్స్తో బాధపడుతున్నట్టయితే తప్పకుండా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి కనిపిస్తున్న కి ఫోన్ చేసి అసలు ఎప్పటి వరకు ఉంది ఏంటి అనేది వీలైతే వచ్చి ఒకసారి కలవమని చెప్పండి తప్పకుండా ఇది యూస్ఫుల్ అవుతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్